ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, పారాఫిట్ వాల్ గోడ కట్టేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, మన దిమ్మె అయితే ఇక్కడ సైడ్ అయితే కట్టారు వీళ్ళు. ఎంత గ్యాప్ ఉంది చూసారు కదా. ఇక్కడ ఏంటంటే మన ఏలే వైట్ అంత గ్యాప్ పెట్టారు, ఒకటికి ఒకటి జాయింట్ కూడా లేదు. ఇలా కడితే ఏంటంటే మనకి గోడ అనేది గ్రిప్ ఉండదు అండ్ సపోర్ట్ కూడా ఉండదు. మళ్ళీ పైన బెడ్ వేసిర్రు, బెడ్తో సహా గ్రిప్ ఉండదు. ఇక్కడ చూడండి ఎంత హోల్ ఉన్నది, జస్ట్ మనం చేయబడితే వెళ్ళేటట్టు ఉన్నది. అలాంటి మిస్టేక్ వర్క్ అయితే చేయకండి. ఎందుకంటే పారాఫిట్ వాల్ గోడలు కట్టేటప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తగా కట్టండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే బై మిస్టేక్లో పడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా ఇక్కడ చూడండి, షీకులు ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనం కంకర మాలతో ఏంటంటే ఇక్కడ డైరెక్ట్ ఏంటంటే పిల్లర్ అయితే వేసుకోవాలి. చూడండి, ఎక్కడైతే మనకి ఇట్లాంటి దిమ్మెలు కట్టకుండా డైరెక్ట్ ఏంటంటే పిల్లర్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. లేదంటే ఇక్కడ చూడండి, మొత్తం జాయింట్ సరి జాయింట్ చూడండి ఎలా వచ్చాయి. ఇలా వస్తుందంటే ఫ్యూచర్లో ఏంటంటే గోడ ఆన్నే క్రాక్ వచ్చి పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే పారాఫిట్ వాళ్ళు గోడలు కట్టుకుంటారో జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. వీళ్ళు చేసిన మిస్టేక్ వర్క్ మీరు కూడా చేయకండి, జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా సరే మనం గోడ కట్టేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో నేను చెప్తాను. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన Telugu Construction ఛానల్కి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇక్కడ చూడండి లిఫ్ట్ కూడా కట్టారు. చూడండి ఇక్కడ బీమ్ చూడండి ఎంత గ్యాప్ ఉన్నది గోడకి బీమ్కి, మళ్ళీ ఇంకో గోడకి చూడండి మినిమం 4 ఇంచు ఉన్నది. అంత ఉంటే ఏంటంటే సపోర్ట్ ఉండదు. ఇక్కడ చూడండి గ్యాప్ చూడండి, అంటే అక్కడి నుంచి ఇక్కడ ఎట్లా కనిపిస్తుంది. అందులో ఏంటంటే మాల్ కూడా సరిగా వేయలేదు వీళ్ళు. ఫ్రెండ్స్, ఎవరైతే కొత్త ఇల్లు కట్టుకుంటున్న వాళ్ళు అయితే జాగ్రత్తగా కట్టుకోండి, మేస్త్రీలు దగ్గరుండి మంచి చేయించుకోండి ఓనర్స్. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే అద్దం దుడ్డం కట్టేసి వెళ్ళిపోతారు, తర్వాత బాధపడే మనము. ఇలాంటి ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ గోడలు ఇక్కడ ఇలాంటి షీకులు ఉన్నప్పుడు ఏంటంటే డైరెక్ట్ మీరు ఏంటంటే పిల్లర్లు వేసుకోండి. ఇక్కడ చూడండి సరి జాయింట్ ఎట్లా ఉన్నాయో, అక్కడనే క్రాక్ వస్తుంది. క్రాక్ వచ్చిందంటే ఫ్యూచర్లో గోడలు పడిపోయే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. అలాంటివి షీకులు పిల్లర్లు ఉన్నప్పుడు ఏంటంటే డైరెక్ట్ మనం కంకర మాలతో బాక్స్ లాగా వేసుకొని గోడలు అయితే కట్టుకోవాలి. చూడండి ఎక్కడ చూసినా చూడండి గ్యాప్లు ఎలా ఉన్నాయో. అసలు గోడ అంటారా ఫ్రెండ్స్, ఎక్కడ జాయింట్ ఎక్కిందా? ఎక్కడ చూడండి జాయింట్ అనేది ఎక్కలేదు, రాయికి రాయి జాయింట్ ఎక్కలేదు. ఇలా కడితే ఏంటంటే గోడలు ఉండవు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎవరైతే కొత్త కన్స్ట్రక్షన్ హౌస్ కట్టుకుంటున్న వాళ్ళకైతే చెప్తున్నాను. ఇక్కడ చూడండి నేను ఏళ్ళు పెడతాను, చూడండి ఎలా వెళ్తుంది. ఎందుకంటే ఇలా కట్టుకోకండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. అది వేస్ట్, ఇంకా అది కట్టి కూడా ఫైదా ఏముండదు ఫ్రెండ్స్. ఇది దిమ్మే, పేరుకి మాత్రం దిమ్మే. ఇక్కడ చూడండి ఎంత గ్యాప్ ఉన్నది. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మనము కంకర మాల వేసుకొని బెడ్ లాగా వేసుకొని చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. వీళ్ళు చేసిన మిస్టేక్ వర్క్ మీరు కూడా చేయకండి. ఎందుకంటే మనం ఇల్లు అని ఒకేసారి కడతాం కాబట్టి జాగ్రత్త ఉండి కట్టుకోండి. ఇలా చేస్తే ఏంటంటే మీరు చాలా నష్టపోతారు. అసలు ఈ వేస్ట్ ఫ్రెండ్స్, ఈ దిమ్మె కూడా పేరుకు మాత్రం దిమ్మె అది. గోడ కట్టేటప్పుడు ఎక్కడ మిస్టేక్ వర్క్ చేయకండి. ఇక్కడ చూడండి మొత్తం ఇక్కడ మాల్ ఊసిరు, రాయాన్ని ఎక్కేయకుండా ఏంటంటే మొత్తం మాల్ ఊసి ఈ విధంగా చూపిస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే మనం జాగ్రత్త ఉండి దగ్గర ఉండి కట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. అలా మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి సరి జాయింట్లు ఇలా ఉంటే ఏంటంటే 100% క్రాక్స్ వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్, సబ్స్క్రైబ్.